హలో అండి అందరికీ, welcome back to our channel. This is Yashu two zero one five. మీకు కనుక మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ పల్లీ లడ్డు అయితే చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు అండి మనం. ఇది సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను నేను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ఒక బాండిల్ అయితే పెట్టేసుకొని అందులోకి రెండు కప్పుల వరకు పల్లీలు అయితే వేసుకోండి. ఐటమ్స్ కూడా ఎక్కువ అవసరం లేదండి. పల్లీలు మనకు బెల్లం కానీ ఉన్నట్లయితే మనం ఈ పల్లీ లడ్డు అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ రెండు కప్పులు పల్లీలు అయితే వేసాను కదా నేను. పల్లీలు వేసుకున్న తర్వాత మనము సిమ్లోనే పెట్టుకొని మనం పల్లీలను అయితే వేపుకోవాలన్నమాట. ఐలో పెట్టి కానీ పల్లీలు వేపామంటే పైన పొట్టు అయితే మనకు కలర్ మారుతుంది, లోపల పప్పు అయితే అలాగే ఉంటుందన్నమాట. పచ్చిగా పప్పు అయితే ఎగదనమాట. అందుకనే పల్లీలను మనమైతే సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల పప్పు అయితే మనకు మంచిగా అయితే లోపల బయట రెండు సైడ్లు అయితే మంచిగా ఎగుతుంది. చూడండి, డైలీ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ డబ్బాలో ఒకటి వేసి పంపిస్తుండండి. బయట ఫుడ్ తినకుండా ఉంటారు. అలాగే ఇవి హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు అనమాట. డైలీ ఒకటి తీసుకోవడం వల్ల హెల్త్కు చాలా మంచిది ఇవి. చూడండి, ఇప్పుడైతే మనము పల్లీలు అయితే ఇలా కలర్ వచ్చాయి కదా, మనం ఇప్పుడైతే చూద్దాము. మనకు పల్లీలు మనకు ఏగాయా లేవా మంచిగా అని తెలుసుకోవడానికి అయితే మనం ఇలా ఒక పల్లి అయితే తీసుకొని ఇలా అన్నామంటే పొట్టు మనకు ఈజీగా అయితే ఊడిపోతుంది అనమాట. అప్పుడైతే మనం పల్లీలు అయితే మంచిగా ఏగినట్లు. మనం సిమ్లో పెట్టి వేయించడం వల్ల మనకు పొట్టు కూడా తొందరగా అయితే ఊడొస్తుంది అనమాట. చూడండి, ఇలా అంటున్నప్పుడు పొట్టు మనకు ఈజీగా వచ్చినట్లయితే మనకు పల్లీలు అయితే ఏగిపోయాయి అనమాట. ఇప్పుడైతే నేను పల్లీని అయితే చేసుకుంటాను, ఏగిపోయాయి కదా. తర్వాత పల్లీలు కొంచెము వేడి తగ్గిన తర్వాత మనం ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫ్లాట్గా ఉండే బౌల్ అయితే తీసుకునేసి బౌల్తో మనం పల్లీలను ఇలా ప్రెస్ చేయాలన్నమాట. అలా ప్రెస్ చేయడం వల్ల మనకు పల్లి నలిగిపోకుండా మంచిగా రెండుగా ఇడిపోయి అయితే వస్తుందన్నమాట. పొట్టు కూడా తొందరగా ఈజీగా అయితే ఊడి వస్తుంది ఇక్కడ బౌల్తో ఇలా అనడం వల్ల. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. పల్లీలను బౌల్తో ఇలా ప్రెస్ చేయండి, ఈజీగా పొట్టు వస్తుంది. పల్లి కూడా రెండుగా విడిగా అయితే ఊడొస్తాయి అన్నమాట. చూడండి, మనకి ఇక్కడైతే పల్లీల పైన ఉన్న పొట్టు చాలా ఈజీగా అయితే ఊడొచ్చింది. పల్లీలు కూడా చాలా మంచిగా అయితే ఏగాయి అన్నమాట. పల్లీలన్నింటినీ రెండుగా విడగొట్టుకోవాలి. తర్వాత ఇప్పుడైతే మనము పాకం కోసం అయితే స్టవ్ పైన ఒక బాండీ అయితే పెట్టేసుకొని మనం ఫస్ట్లో పల్లీలు అయితే ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో అయితే మనం ఇక్కడ బెల్లం అయితే తీసుకోవాలి. ఒక కప్పు, రెండు కప్పుల పల్లీలకు ఒక కప్పు బెల్లం అయితే తీసుకోవాలండి. అదైతే స్వీట్ కరెక్ట్గా అయితే సరిపోతుంది అనమాట. మీకు కొంచెం ఇంకా స్వీట్ కావాలంటే ఇంకొంచెం అయితే బెల్లం అయితే వేసేసుకోండి. నేనైతే ఇక్కడ రెండు కప్పుల పల్లీలకు ఒక కప్పు బెల్లం అయితే వేసుకున్నాను. తర్వాత బెల్లం కరగడం కోసం కొంచెం అంటే కొంచెం అయితే వాటర్ వేయండి, ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు. బెల్లంలోకి వాటర్ వేసిన తర్వాత అవంతా ఇది కరిగిపోయి బెల్లం ఇలా అవుతుందన్నమాట. అప్పుడు మనము ఫిల్టర్ అయితే చేసుకోవాలి బెల్లంను. అప్పుడు అందులో ఏమైనా డస్ట్ ఉంటే వచ్చేస్తుంది అనమాట ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లాన్ని. తర్వాత మనమైతే ఇప్పుడు పాకం అయితే చూసుకుందాం.
పాకం కూడా తొందరగా వస్తుంది. వాటర్ కొంచెం తక్కువ వేస్తారంటే పాకం అయితే తొందరగా వస్తుంది. ఇప్పుడైతే మనము పక్కన ఒక బౌల్ అయితే పెట్టేసుకొని, బౌల్ కానీ లేదంటే ఏదైనా ప్లేట్ పెట్టేసుకొని అందులో కొంచెం వాటర్ అయితే వేసేసి మనం పాకం అయితే చెక్ చేసుకోవాలన్నమాట. దీనికైతే మనకు ముదురు పాకం కావాలండి. లేత పాకం కానీ ఉన్నట్లయితే మనకు పల్లీ లడ్డు అయితే తింటున్నప్పుడు పంటికి అంటుకున్నట్లు అలా అవుతుంది. ముదురు పాకము ఉంటే పర్ఫెక్ట్గా అయితే ఉంటుందన్నమాట లడ్డు. ఇక్కడైతే నాకు పాకం అయితే వచ్చేసింది అనమాట, ముదురు పాకం. మనము పాకము ఇలా ప్లేట్లో వేసినప్పుడు అది మన చేతికి ఇలా చుడుతుంటే అది ఉండలాగా అయితే మనకు పాకం అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇప్పుడైతే నాకు పాకం వచ్చేసింది కాబట్టి నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకునేసి ఇంకా ఆ పాకంలో అయితే మనము ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు అయితే వేసేయాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అయితే పల్లీలు అయితే వేసేయాలి. అవి వేసిన తర్వాత మంచిగా అయితే ఇలా నేను చూపిస్తున్న విధంగా మంచిగా అయితే మిక్స్ చేసుకునేసి మనకు స్క్వేర్ షేప్లో కావాలంటే ఒక ప్లేట్ పైన కొంచెం నెయ్యి అయితే రాసేసుకొని మనం కలుపుకున్నదంతా అందులో అయితే వేసి స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా నాలాగా ఉండలు కావాలంటే అవి కొంచెం చల్లారిన తర్వాత కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా చేతితో అయితే లడ్డులు చుట్టుకోవచ్చు అండి. చల్లారిందంటే లడ్లు రావన్నమాట మనకు. అందుకే కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనము ఇలా చేతితో లడ్లు అయితే చుట్టుకోవచ్చు. మీకు స్క్వేర్ షేప్లో కావాలంటే స్క్వేర్ షేప్లో ప్లేట్ పైన వేసి కట్ చేసుకోండి. లేదంటే ఇలా లడ్లు కావాలంటే నేను చూపిస్తున్న విధంగా చేతితో అయితే లడ్లు అయితే చుట్టేసుకోండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అండి పల్లీ లడ్డు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. హెల్త్ కూడా పిల్లలు చాలా మంచిది. డైలీ మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ డబ్బాలో ఇది ఒకటి వేసి పంపించామంటే పిల్లలు కూడా హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చూపిస్తాను కదా. సింపుల్ ప్రాసెస్లో అయితే చూపించాను కదా. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి.